బ్రహ్మకి అండ్ ఆంజనేయ స్వామికి ఒక్కోసారి పెద్ద తగు వచ్చిందంట. అదేం కథో మనము ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. శ్రీరామ పట్టాభిషేకం తర్వాత కొన్నాళ్ళకి ఆంజనేయ స్వామి రాముని వద్ద సెలవు తీసుకొని తపస్సు చేసుకోవటానికి గంగామాదన పర్వతానికి చేరుకున్నాడు. అక్కడ ఆశ్రమాన్ని నిర్మించి నిరంతరం తపస్సు కొనసాగించాడు. సముద్రాన్ని లంఘించి లంకకు వెళ్ళి అక్కడ సీతమ్మ వారిని చూడటమే కాకుండా రావణుడి ఆజ్ఞపై రాక్షసులతో ఒకడిని నిప్పంటిస్తే లంక తగలబెట్టి మరీ తిరిగి వచ్చిన వైనం సహా రామ రావణ యుద్ధంలో హనుమంతి సాహసాలు జనాలు కథలు కథలుగా చెప్పుకునేవారు. అయోధ్య వాసులకే కాదు, రామరాజ్యం అంతటా జనులకు శ్రీరాముడితో పాటు ఆంజనేయుడు కూడా ఆరాధ్యుడయ్యాడు. గంధమాదన పర్వతం మీద నిర్మించుకున్న ఆంజనేయుడు ఆశ్రమం తపస్సుకు ఆశ్రయంగా ఉండేది. ఆశ్రమంలో ప్రతిరోజు వేద పఠనం సాగేది. తాత్విక చర్యలు సాగుతున్నవి. ప్రశాంతంగా కాలం గడిచిపోతుండగా ఒకనాడు ఆంజనేయుడు శ్రీరాముని దర్శించుకోవాలని కోరిక పుట్టింది. వెంటనే అంటే మన ఆంజనేయ స్వామికి వాహనం ఒంటంట. ఒంటె వాహనంపై అయోధ్య నగరానికి బయలుదేరాడు. జానకి సమేతుడైన శ్రీరాముని దర్శించి పరిపరి విధాలుగా స్తుతిస్తూ ప్రార్థించాడు. శ్రీరాముడు ఆంజనేయుడిని ఆలింగనం చేసుకొని ఉచిత ఆసనంపై కూర్చొని పెట్టాడు. ఇక్కడ నుంచి గంధమాదనానికి వెళ్ళిపోయాక చాన్నాళ్ళకు వచ్చావు, నీ రాక నాకు నా నీ రాక కాదు సీత కూడా ఆనందమే, నువ్వు ఉన్న చోటే సౌకర్యంగా ఉంటుంది, ఆశ్రమవాసులతో అంతా కుశలమే కదా అని కుశల ప్రశ్నలు వేస్తాడు శ్రీరాముడు. నా మీద ఉండగా నాకు చింత ఏమిటి, క్షేమంగా ఉన్నాను స్వామి అని బదులిస్తాడు ఆంజనేయ స్వామి. హనుమ, సీత అన్వేషణ మొదలుకొని రావణుతో యుద్ధం వరకు నాకు ఎన్నో రకాలుగా తోడుగా ఉన్నావు. ఇప్పుడు నువ్వు నాకు మరొక పని చేసి పెట్టాలి అన్నాడు రాముడు. ఆజ్ఞాపించు ప్రభు, నీ ఆజ్ఞ నెరవేర్చడమే నా కర్తవ్యం, చేతులు జోడించి అన్నాడు హనుమంతుడు. నా అంగుళికం అడిగితే దాన్ని బ్రహ్మదేవుడికి ఇచ్చాను. లంకలో ఉన్నప్పుడు సీత ఆ ఉంగరాన్ని చూసుకుంటూ తన దుఃఖాన్ని తీర్చుకునేది. ఇప్పుడు ఆ ఉంగరం కావాలి. నువ్వు వెంటనే సత్యలోకానికి వెళ్ళి ఆ ఉంగరాన్ని తెచ్చి ఇవ్వు అన్నాడు రాముడు. శ్రీరాముడు మాట పూర్తి కావడమే ఆలస్యం, ఆంజనేయుడు రివ్వున ఆకాశాన్ని ఎగిరాడు. వాయువేగ మనోవేగాలతో నేరుగా సత్యలోకానికి చేరుకున్నాడు. సత్యలోకంలో బ్రహ్మదేవుడు కొలువు నిండుగా ఉంది. అష్టదిక్పాలకులు, సనక సనక మహామునులు అక్కడ ఉన్నారు. ఆంజనేయుని చూడగానే వారందరూ లేచి నమస్కరించి అతనికి ఉచితాసనంపై కూర్చోబెట్టారు. సభలోకి బ్రహ్మదేవుడు అడుగు పెట్టాడు. సభను సభాసందులందరూ ఆయన నమస్కరించారు. ఆంజనేయుడు కూడా లేచి నిలుచుని బ్రహ్మదేవుడికి నమస్కరించాడు. దేవా, మా శ్రీరామచంద్రుడు తన రత్న ఖచ్చిత కనక అంగుళీకం నీకు ఇచ్చాడంట. ఆ ముద్రికను తీసుకొని రమ్మని నన్ను ఇక్కడికి పంపాడు అని చెప్తాడు.
ఆ అంగుళికం నువ్వు వెంటనే ఇస్తే నేను దాన్ని తీసుకుని వెళ్ళి నా ప్రభుకి ఇచ్చేస్తాను అన్నాడు. ఇది సత్యలోకం, ఇక్కడ ఒక్కసారి ఏదైనా ఇస్తే మళ్ళీ తిరిగి ఇవ్వడానికి వీలు పడదు అనేసి బ్రహ్మ చెప్తాడు. బ్రహ్మదేవుడు మాటకి ఆంజనేయుడు కోపం వచ్చింది. బ్రహ్మదేవ, బొత్తిగా కృతజ్ఞత లేకుండా మాట్లాడుతున్నావు. నాకు ఇక్కడ ఆలస్యం చేయడానికి వీలు పడదు. నువ్వు ఇవ్వకుంటే సత్యలోకాన్నే పెళ్ళ బిగించుకొని పోయి నా ప్రభువు పాదాల ముందు ఉంచుతానంటూ తన దేహాన్ని విపరీతంగా పెంచి విశ్వరూపాన్ని ప్రదర్శించాడు. సత్యలోకంలో ఉన్న వారంతా ఆంజనేయుని ఆంజనేయుని భీకర విశ్వరూపాన్ని చూసి భయపడ్డారు. ఇంతలో సనక మహర్షి కల్పించుకొని, బ్రహ్మదేవ, రామదూత ఆంజనేయుడు జల విజృంభణ చూశావు కదా, పరిస్థితి అదుపు తప్పకముందే ఆ ముద్రికను అతడికిచ్చి పంపేయడం మంచిది అని చెప్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు పక్కనే తామర పూలతో ఉన్న కొలను చూపించి ఆ ముద్రిక అందులో ఉంది, తీసుకుని వెళ్ళు అన్నాడు. హనుమంతుడు కొలనులోకి చూస్తే నీటడుగున అసంఖ్యాక లెక్కలేనన్ని రామముద్రికలు కనిపించాయి. అన్నిటినీ తీసుకెళ్ళడానికి రామాజ్ఞ లేదే, ఏం చేయాలో తోచక ఆంజనేయుడు ఉత్తి చేతులతో అయోధ్యకు చేరుకుని రాముడికి జరిగిన సంగతంతా చెప్పాడు. హనుమా, ఆ సరస్సులో ఉన్నవి నా అంగుళికములే, ఆ అంటే నా ఉంగరాలకు ప్రతిబింబాలే. వాటి మహిమతోనే బ్రహ్మదేవుడు సత్యలోకాన్ని సకల లోక సమ్మతగా పరిపాలిస్తున్నాడు. వాటిలో ఒకటి తీసుకురా అని చెప్తాడు. హనుమంతుడు వెంటనే మళ్ళీ సత్యలోకానికి వెళ్ళి సరస్సులో ఉన్న ముద్రికల్లో ఒకదాన్ని తీసుకొచ్చి రాముడికి అందచేశాడు. రాముడు సంతోషించి, హనుమ, భవిష్యత్తులో నువ్వు సత్యలోకాధిపత్యం పొంది భవిష్య బ్రహ్మవై వర్ధిల్లుగలవు అని ఆశీర్వదిస్తాడు. ఇలా బ్రహ్మదేవుడికి అండ్ శ్రీరాముడు చిచ్చు పెట్టాడు. దీంట్లో కూడా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, ఇది కూడా రాముడు ఒక కారణం మీద చేశాడు. అదే అంటే భగవంతుడు ఏది చేసినా మంచిగా చేస్తాడు, ఏదో ఒక లోక కళ్యాణం ఉంటుంది అంటారు కదా, అది ఇదే. అండ్ మీకు వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.